Is not one day, it's every day women's day. తన సహనానికి, ఓర్పుకి, ధైర్యానికి ఈ పోటీ ప్రపంచంతో పోటీ పడుతూ అన్ని రంగాలలోనూ తనదైన శైలిలో గుర్తింపు తెచ్చుకుంటూ కుటుంబం మొత్తాన్ని చక్కదిద్దే తన నేర్పరితనం అది ఎవరికి సాధ్యం? ఒక్క మగువకి తప్ప. అందుకేనేమో స్త్రీని ఆది పరాశక్తి రూపంతో నారీమణి అంశగా పోలుస్తారు. స్త్రీ అనేది ఒక అక్షరమే. అమ్మలా అందరికీ ప్రేమను పంచేది తనే. సమస్యలు ఎదురైనప్పుడు నేనున్నాను అంటూ ముందుకు నడిపించేది తనే. అవసరమైన చోట ఆది పరాశక్తి తనే. ఇలా అన్ని రూపాలలోనూ ఇంటిని కంటి పాపలా నడిపించే ఏకైక వ్యక్తి మగువ. తండ్రికి కూతురిగా, అత్తగారికి కోడలిగా, భర్తకి భార్యగా, అమ్మగా, అమ్మమ్మగా, నాన్నమ్మగా ఇలా ఎన్నో బంధాలలో పెనవేసుకొని తనదైన శైలిలో కుటుంబాన్ని నడిపించే మాతృమూర్తులందరికీ ఇదే నా పాదాభివందనం. మగువ లేకపోతే మనుగడ లేదు. అన్ని బంధాలలోనూ తనే ఉంటుంది, అందరినీ నడిపిస్తుంది. కొవ్వొత్తి తను కరిగిపోతూ అందరికీ వెలుగునిస్తుంది. అలానే స్త్రీ కూడా తను ఎలా ఉన్నా తన చుట్టూ ఉన్న అందరూ బాగుండాలి అని కోరుకుంటుంది. అందుకే women's day is not one day, it's every day women's day. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పావని వరల్డ్ ఛానల్లో ఇదే నా మొదటి వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.